ధైర్యం అంటే ఏంటి? భయపడకపోవడం. దేనికి? మనకు కొన్ని పరిస్థితులు వస్తాయి, భయపడే పరిస్థితులు. వాటికి భయపడకూడదు. మనిషి భయపడితే ఏం చేయలేడు. ముఖ్యంగా భయము మనకు నష్టాన్ని చేసే విధంగా ఉండొద్దు. నష్టం చేసే భయాన్ని వదిలేసేయాలి. మనం మంచి చేయాలనుకుంటున్నాం, దానికి భయపడితే మంచి కూడా చేయలేము, సమాజానికి కూడా నష్టం జరుగుతుంది. మనకు నష్టం చేసేదైనా, సమాజానికి నష్టం చేసేదైనా భయపడి చేయకుంటే అది నష్టమే. కనుక భయం అనేది మనకు నష్టాన్ని చేసే విధంగా ఉండొద్దు, సమాజానికి కూడా నష్టం చేసే విధంగా ఉండొద్దు. ధైర్యం లేకుండా మన కోసం కూడా చేసుకోలేము, సమాజం కోసం కూడా చేయలేము. కనుక మనం ధైర్యంగా ఉండి ఏదైతే లాభం చేస్తుందో అది మనకు కానీ సమాజానికి కానీ అది నిర్భయంగా చేయాలి.